ఓకే.
ప్రిన్సిపాలే ఇచ్చాడు కానీ వైస్ ప్రిన్సిపాల్ షాప్ కూడా ఉన్నది.
ఇంకోటి గురుగారు, ఒక నిన్న ఏదైతే రిలీజ్ అయిన వీడియో ఉందో దీంట్లో ఒక ఇండైరెక్ట్ వార్నింగ్ లాగుంది. శ్రీనివాస్ గారు కావచ్చు, చెప్పు అని చెప్పించి అమ్మాయితోని చెప్పించి కొన్ని
ఫేక్ కేసులు అంటుంది ఆవిడ, చూసారా ఎలా మాట్లాడుతున్నా?
ఫేక్ కేసులు అన్నది. ఇంకోటి, వీళ్ళు జనాలను తప్పుదారి పట్టేయడానికి, టాపిక్ డైవర్ట్ చేయడానికి మేము కేదార్నాథ్ వెళ్ళిపోతున్నాము, అలాగే పైకి వెళ్తాం అనేది కొన్ని మాట్లాడడం జరిగింది.
కేదార్నాథ్ వీళ్ళ తాతది అయినట్టు మేము కేదార్నాథ్కి వెళ్తామంటున్నారు కదా.
రెండు రాష్ట్రాలకు రాము.
నిన్న నైట్ 7:30కి కేదార్నాథ్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసినాం ఇట్లా సంగతి అని. మళ్ళీ 12 జ్యోతిర్లింగాలకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. ఇది ఎవరు ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చారు?
సూపర్
శివరుద్ర సాధువు ఇవ్వలేరు. అఘోరాల నుంచి వచ్చింది లెటరు. వాళ్ళ డ్యూటీ మేము చేస్తాము రుద్ర, నువ్వు ఆగు అని చెప్పారు. నేను అసలు ఏదో ఛానల్లోకి రాలేను కానీ నిన్న కొన్ని కమ్యూనికేషన్స్ ఇవ్వడం తర్వాత వచ్చింది.
ఓకే
వాళ్ళు ఏమన్నారంటే నువ్వు ఒక 4 రోజులు ఆగు, మిగతాది మేము కానిస్తాము అని చెప్పారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి పోయే ఇన్ఫర్మేషన్ నేను నెట్టుకుపోయినా స్వామి, నెట్టుకుపోయినా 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 దాన్ని తీసుకొచ్చి ఒక రోడ్డు మీకు ఎక్కిచ్చేసిన కదా, ఇక మేము నడిపిస్తాం బండి అని అన్నారు వాళ్ళు.
సూపర్. అంటే ఇన్ని రోజులు కూడా జనాలను మగ్గబెట్టిన శ్రీనివాసు అంటే ఇప్పుడు కూడా ఆ ప్రెస్ ఏదైతే వీడియో రిలీజ్ చేసిండో దాంట్లో కూడా అంటే టాపిక్ అనేది డైవర్ట్ అయ్యేటట్టు ఇక్కడ ఎక్కడైతే పెళ్లి చేసుకున్నారో అక్కడే ఉండి మేము అక్కడికి వెళ్తున్నాం అనేది ఒక టాపిక్ కూడా
దాని మీద మాట్లాడాలి కదా, నీకు అంటుంటే మాట్లాడాలి వాస్తవం. అంత అంటే మనం అంత పిచ్చోళ్ళం అని అర్థం ఇక్కడ. మనం కేదార్నాథ్ అనగానే ఇక అందరం కూర్చుంటాం, ఇక పిచ్చోళ్ళమే కేదార్నాథ్లో కూర్చున్నాడు అని చెప్పి.
కదా.
ఈయన గారేమో మహానుభావుడు ఇక్కడ సంసారం అని మొగోడు ఆడది అని చెప్పేసి వీళ్ళు సంసార సాగరంలో వాళ్ళు ఉంటే ఇక్కడ ప్రపంచం అంతా పిచ్చోళ్ళై మనం కూర్చుంటాం. పోలీసు వాళ్ళు ఎంత ఎత్తుకుతున్నారు తెలుసా? వాళ్ళు నిన్న వాళ్ళ ఇంటికాడ పోలీసు వాళ్ళు వచ్చారని వచ్చారు కదా, మోకిల పోలీసు వాళ్ళు ఎత్తుకుతున్నారు కదా.
అవును
ఇన్ని విషయాలలో నీకు రెస్పాన్స్ ఇచ్చే రైట్ ఉందా లేదా?
గురుగారు, ఇప్పుడు అవునా రెస్పాన్స్ ఇవ్వాలి. అంటే ఇంకోటి, ముఖంలో మీరు ఇంతకుముందు అన్నట్టుగా ముఖం వాడిపోయింది.
ఇయ్యట్లేడంటే మహా దవడల దగ్గరికే అయినాయి. అంతకు ముందుకేమో ఇంత గట్టిగా మాట్లాడి
దగ్గరకైనా అంటే మరి రాత్రిపూట మరి నిద్ర లేకుండా
అట్లా అట్లా గుంజుకొని దగ్గరగా ఎడితే అది వేరు, అది కళ వస్తుంది, కళ.
అది వేరే కళ అది.
శారీరకమైన సంభోగం పొందినప్పుడు అది వేరు లేండి.
ఇంకోటి గురువుగారు ఇప్పుడు ఏ విధంగా చూడొచ్చు శ్రీనివాస్ను? మీకు తెలిసి ఎన్ని రోజులలో అరెస్ట్ చేయొచ్చు? ఇప్పుడు పోలీసులు తిరుగుతున్నారు, వాళ్ళ ఇంటికాడ కూడా పోలీసులు మోహరించారని మీరు చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు నాకు తెలిసి పోలీసులు అఘోరిని ఎవరైతే శ్రీనివాస్ ఉన్నారో అరెస్ట్ చేయడానికి వెళ్ళారు, గాలిస్తున్నారు అనేది కొన్ని విషయాలు చెప్పారు.
ముమ్మాటికి ఎనీ టైం కావచ్చు ఆ విషయం. ఎందుకంటే 1 వీక్ అయింది మన దగ్గర కేసు ట్రేసు, 1.5 మంత్ అయింది మంగళగిరిలో కేసు అయ్యి, 1 మంత్ అయింది ఇక్కడ కేసు అయ్యి మోకిలలో, 3 డేస్ అయింది షామీర్పేటలో, మరి ఈరోజు ఇంకో కేసు.
అవును అవును
ఇలా కేసులన్నీ ఆల్మోస్ట్ అవి ఆన్ బోర్డు ఉన్న కేసులు ఇవన్నీ.
అవును
అంటే వాళ్ళు ఎనీ టైం వెళ్ళే అధికారం వాళ్ళకు ఉన్నది. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వం కూడా స్పందించాల్సిన అవసరం ఉండాల్సిన విషయం ఇది. ఎందుకంటే ఇప్పటివరకు అఫీషియల్గా ప్రభుత్వం ఎలాంటి స్పందన ఇవ్వలేదు మనకి. సాధువులు మనం అందరం వెళ్తూ ఉన్నాం కాబట్టి ప్రభుత్వం నుంచి కూడా ఒక మాట వదలడం వల్ల ఏమవుతుందంటే ప్రజలందరికీ కూడా ఒక ధైర్యం రావచ్చేమో. అంటే సనాతన ధర్మం పేరిటే కానీ ఇట్లా ఆడపిల్లలు తీసుకుపోవడమో లేకపోతే ఇదే నువ్వేంది నేనేంది విర్రవేగే వాళ్ళందరికీ ఒక విధముగా ఖచ్చితంగా ఒక ధైర్యం వస్తుంది ఆ వర్డ్.
అవును
ఇప్పుడు సోమవారం రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే ప్రభుత్వ అధికారి నుంచి విషయాలు మాట్లాడడానికి అని చెప్పేసి. ఆజాద్ గారు ఉంటారు, నేను ఉంటాను, అక్కడ కరీంనగర్ నుంచి వచ్చిన అమ్మాయిలు ఉంటారు, మళ్ళీ మిగతా వాళ్ళ సాధువులను కూడా పిలిచాను, వాళ్ళు కూడా వస్తారు. కాబట్టి ధర్మాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా దాటేసేసి అధర్మాన్ని ప్రోత్సహించే ప్రతి ఒక్కరికి మనం ధర్మబద్ధంగానే సమాధానాలు చెప్పాలి స్వామి.
అవును,
ఇంకోటి, ఈరోజు శివరుద్ర సాధువుకి శ్రీనివాస్ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు స్వామి, మీడియా వాళ్ళకి చెప్పాల్సిన అవసరం అసలే లేదు.
అవసరం లేదు లేదు
ఈయన చెప్పాల్సిన సమాధానం వల్ల ఇద్దరు ఆడపిల్లల కుటుంబాలకి, ఆయనని కన్న కుటుంబానికి ఆ విషయాలు ఖచ్చితంగా.
గురుగారు. ఇట్లా కూడా ఒక మాట అనుకోవచ్చుగా గురుగారు. ఇప్పుడు చూడండి, ఒక డౌట్, ఇది వాళ్ళ మీద ఎలిగేషన్ చేయాలన్న ఇంటెన్షన్ కాదు. ఇప్పటి వరకు ఈ varshini అంటే మొన్న ఏదో వచ్చారు అంటే ఫస్ట్ వైఫ్ వచ్చడానికి అంటే కేసు పెడుతుందన్న ఉద్దేశంతో వచ్చారు. అంటే వీళ్ళు నిజంగా బాధతో వచ్చారా, లేదంటే వీళ్ళు ఏమని కేసు పెడుతున్నారు, ఏం జరుగుతుందని ఎంక్వైరీ కోసం వచ్చారా అని కూడా ఒక డౌట్ వస్తుంది.
varshini వాళ్ళ తల్లిదండ్రులు కదా, అంటే ఆజాద్ గారు పిలిపించారు ఇక్కడికి వాళ్ళని.
అవును,
ఎందుకంటే సోమవారం రోజు మేము ఈ మంగళవారం రోజు ఈ విధంగా వెళ్తున్నాం మేము, మీ వాంగ్మూలత్వం కూడా అక్కడ పనిచేస్తుందని. ఇదంతా లాయర్ గారి తెలివితేటలు. ఎందుకంటే ఒక వ్యక్తిని మనము ఖచ్చితంగా కార్నర్ చేయాలి అంటే ఒక 4-5 వేస్ నుంచి రావాలన్న ఉద్దేశమే. varshini వాళ్ళది హైదరాబాద్లో నడవదు, మీరు బాగా గమనించాలి.
నడవదు.
కానీ varshini వాళ్ళది ఇక్కడ తీసుకున్నారు కేసు, అది గమనించండి.
అవును,
ఇక్కడ ఎందుకు తీసుకున్నారంటే శ్రీనివాస్ ఈ ప్రాంతం మనిషి.
కేసు కాదు కదా, మీరు నేరల శారద మేడం గారికి.
ఇప్పుడు అదే మన మహిళా రక్షకులు మన గురించి ఇప్పుడు నెక్స్ట్ దాన్ని ఒక విధంగా కేసే అని అంటారు కదా స్వామి.
అవును,
అంటే న్యాయ విచారణకి పంపించాం కదా, ఆడపిల్లని అవమానపరిచాడు, పిల్లని ఈ విధంగా వాడుకున్నాడు, ఆడపిల్లని ఇలా చేస్తాడు అన్నప్పుడు శ్రీనివాస్ వచ్చేసి తెలంగాణ వాసి కాబట్టి ఆ మహిళా కమిషనర్ అక్కడున్న వాళ్ళ విషయాలు కూడా సేకరించారు వాళ్ళు. ఇంకో విషయం ఏంటంటే ఎవరైతే ఈయన 15 లక్షలకు మోసం చేశాడో ఆ విషయాన్ని కూడా తీసుకున్నారు వాళ్ళు. ఇక్కడ మహిళల విషయంలోనే వచ్చింది కదా, మరి ఈయన మోసం చేసిన ఆ వ్యక్తి కూడా మహిళనే కదా స్వామి.
ఓకే,
కాబట్టి మహిళకు సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ ఇచ్చేసాము అక్కడ. ఇప్పుడు మండే రోజు ఏంటంటే మేడం లేదు జపాన్కి వెళ్ళారని చెప్పి మండే పెట్టారు, లేకపోతే మనకు బేబీ ఈ రోజు నిన్న జరిగేది.
శారద మేడమా?
జపాన్కి వెళ్ళారంట, ఆవిడ రేపు వస్తారని చెప్పారు.
ఓకే. ఇంకోటి గురుగారు, ఇప్పుడు పొలిటికల్గా ఎవరు ఏం మాట్లాడట్లేదు అంటే వీళ్ళిద్దరిని పట్టుకొచ్చి అరెస్ట్ చేస్తే నిజానిజాలు ఏంటియో బయటపడతాయి కదా.
శ్రీనివాస్ వచ్చి చెప్పాలి ఆ విషయాలన్నీ.
ఓకే, అరెస్ట్ ఎప్పటి వరకు అవుతున్నాను అనుకుంటారు గురుగారు?
నాకు తెలిసి మండేలోపు కావాలి స్వామి, ఎందుకంటే వేరే పనులు ఎన్ని ఉన్నాయి స్వామి, వందల పనులు ఉన్నాయి కదా.
మండేలోకి అరెస్ట్ అవుతాడు కంపల్సరీ.
మండేకి ఆయన వచ్చేసి చట్టపరంగా
ఆయన రావాలా, పోలీసు వాళ్ళు నుంచి పట్టుకొస్తారంటారా?
ఆయన పట్టుకొస్తే ఎంతటి అవమానం ఒకసారి గమనించండి. చట్టంలో ఒకటి ఉంది, న్యాయపరంగా అన్ని ఆప్షన్స్ వదిలినాక రాష్ట్రపతి దగ్గర పోతారు. ఒకటి క్షమాభిక్ష పెట్టాలనా వద్దా అని రాష్ట్రపతి దగ్గర పోయే ఒకటి ఉన్నది కదా.
అవును.
ఇక్కడ కూడా అదే ఉంది మన దగ్గర. ఇప్పుడు రాష్ట్రపతి ఎవరైనా అడగకూడదు, ఇక్కడ మన రాష్ట్ర ప్రజలు క్షమాభిక్ష పెట్టగలుగుతారు వాళ్ళని. మా అంటే 10 మంది ఎగబడతారు స్వామి ఆ బాధకి, గట్టి గట్టిగా అరుస్తారు. అన్ని చేసినాక ఛానళ్ళల్లో చేసినాక పోలీస్ అధికారులకైతే నువ్వు చట్టపరంగా నీ మీద పడ్డ కేసులు మామూలు కేసులు కాదు, అవి పెద్ద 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 పడ్డాయి కాబట్టి దానికైతే నువ్వు పోవాలి. కానీ ఒక సాధు సత్పురుషుల లక్షణం వేసుకున్న దాన్ని మాత్రం నువ్వు దింపాల్సిందే ఖచ్చితంగా. ఈ అమ్మాయి పేరెంట్స్ దగ్గరికి పోతుంది, ఈ అమ్మాయి ఇంతగా నడిపినాక
ఓకే, అంటే ఇప్పుడు ఇద్దరు కలిసి ప్రతి వీడియోలో ఈమె ప్లస్ మైనస్లు మాట్లాడుతుంది కదా శ్రీవర్షిని. రేపు పొద్దున అరెస్ట్ చేసినప్పుడు ఓన్లీ శ్రీనివాస్ని ఒక్కరినే అరెస్ట్ చేస్తారా, varshini కూడా అరెస్ట్ చేయాల్సి వస్తుందా?
ఇద్దరిని చేస్తారు, ఇద్దరు చేస్తారు.
ఇద్దరిని.
ఇద్దరు, ఎందుకంటే ఈ అమ్మాయి కూడా భాగస్వామ్యం ఉంది పేరెంట్స్ విషయంలో. అమ్మాయిని డే స్కాలర్ పంపిస్తారు, డే స్కాలర్
యాక్చువల్లీ పేరెంట్స్ తోని వర్షినికి సంబంధాలు లేవు, యాక్చువల్లీ ర్యాప్ కూడా లేదు. ఎవరైతే విష్ణు అనే వ్యక్తి ఉన్నాడో
ఆయన గారు ఇప్పుడు మనం అలా అనకూడదు, పేరెంట్స్ సంబంధము లేదు అనడానికి ఈ రక్తం మనది కాదని చెప్పడానికి.
లేదు మీన్స్ అంటే ర్యాప్ కమ్యూనికేషన్ అనేది
ఈ అమ్మాయి తెలివితేటలు కమ్యూనికేషన్ లేదు శంకర. అంటే నన్ను నరకంలో పెట్టారు, మీరు నన్ను ఇది చేశారు, మమ్మల్ని అది చేశారు ఇట్లా అని చెప్పి ఈ అమ్మాయి మాట్లాడుతుంది. కానీ బాగా గమనించాలి స్వామి, ఎంత పెద్ద కుటుంబం అయినా సరే కష్ట సుఖాలు ఖచ్చితంగా నడుస్తాయి. నువ్వు అవి తట్టుకోలేకుండా ఇప్పుడు వాళ్ళు ఇచ్చారు అన్నట్టు ఎవరు లేదు కదా.
బిడ్డను వేరేటోళ్ళకి ఇచ్చేంత అయితే ఉండదు కదా గురుగారు, ఎంత గతి లేకపోయినా ఇచ్చామని మొన్న అన్నారు కదా గురుగారు.
ఎవరన్నారు?
మా పరిస్థితి బాగలేక విష్ణు గారికి పెంచుకోవడానికి ఇచ్చాము.
పెంచుకోవడానికి ఇచ్చారు కానీ ఎల్లూరు శ్రీనివాస్తో వెళ్ళిపోమని వెళ్ళలేరు కదా, ఆ విషయాన్ని వేరు. మరి <laughs> మీరు ఎల్లూరు శ్రీనివాస్ అంటున్నాడు, ఈయన విష్ణువుకి ఇచ్చారు అన్నాడు కదా, దానికి ఒప్పుకుంటా, ఎందుకంటే నేను ఇంకా రెక్టిఫికేషన్లకు రాలేదు.
ఏమో
కానీ ఎల్లూరు శ్రీనివాస్కి 3 కోట్లకు అమ్మారని ఒక ఆయన వచ్చి ఓ లొడలొడ పెడుతున్నాడు, మీకు నెంబర్ ఇచ్చి వెళ్తా పిలవండి.
ఓకే
ఇప్పుడు ఆయన 3 కోట్లకి తల్లిదండ్రులు అట్లా ఆ పరిస్థితికి వచ్చే పరిస్థితిలో ఉందా స్వామి సమాజం?
లేదు.
అంటే అలాంటివి బయటకు వస్తాయా? 3 కోట్ల చెక్ ఎందుకు సంతో? ఇప్పుడు నేను నీకు 9 రూపాయలు 10 రూపాయలు నీకు ఫోన్పే చేస్తేనే it is recorded.
అవును
ఆ చిన్న కుటుంబానికి 3 కోట్ల చెక్ రికార్డెడ్ కాదా?
అవును.
ఇవన్నీ రికార్డెడ్ విషయాలను మాట్లాడేసేసి అదే నిజమని చెప్పేస్తేనే మనం కొంచెం వెనక్కి జరగాల్సిన పరిస్థితులు ఇవన్నీ.
శ్రీనివాస్ గారు ఎప్పుడు అరెస్ట్ అవుతున్నారు
ఆ విషయం మనము ప్రభుత్వం మన చట్టపరమైన నిర్ణయాలు అవి. ఎందుకంటే
అంటే మీకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా అరెస్ట్ చేయడానికి వెళ్ళారా లేదా పోలీసు వాళ్ళు?
వెళ్ళారు. ఇంకోటి మొన్న ఒకటి వీడియో వచ్చింది సార్, అది చెప్తాను. What is your education అన్నాడు, గుర్తుందా? అది కొంచెం జపానీ లాంగ్వేజ్ ఏదో north side language. What is your education అంటే హెర్ ఎడ్యుకేషన్ is graduation అన్నది. అట్లుంది శ్రీనివాస్ ఏంటంటే అయిపోయింది ఇక ఎనీ టైం చుట్టం పెడుతుంది. నా తండ్రితో అపవాద చేశాడు శివుడిని.
ఈ క్రెడిట్ శ్రీనివాస్ గారు అరెస్ట్ అవుతే ఈ క్రెడిట్ మొత్తం శివరుద్ర స్వామి గారికి ఇవ్వచ్చా?
లే ముమ్మాటికి మేము అలా తీసుకోలేము, ఎందుకంటే భిక్షాటకుడు నేను ఇప్పటికీ భిక్షాటన చేస్తా సంతో, ఎక్కడెక్కడ పోయేస్తా. కాబట్టి ఇది ఖచ్చితంగా మా తండ్రి పరమశివుడి యొక్క ఆలోచనతోని ఈరోజు మనందరం ఆయుధాలు అయ్యాం. మీరు లేకపోతే ఆ సోషలైజేషన్ అక్కడ దాకా పోయేదా? ఇప్పుడు ఆజాద్ గారు లేకపోతే కేసు రికార్డ్ అయ్యేదా? వేరే లాయర్లు కూడా ఆజాద్ గారి పేరు ఎందుకంటే వేరే లాయర్ కూడా లాయరే, అంటే ఒక లాయర్ లేకపోతే అయ్యేదా? ఈరోజు నేను విషయ వివరణ చెప్పకపోతే చట్టపరంగా నేను అబద్ధాలు చెప్తున్నాను, ఆ అమ్మాయి ఫేక్ సాక్ష్యం అంటుంది కదా. ఇది ఫేక్ సాక్ష్యం అన్న మాటకి ప్రభుత్వం అధికారులు పిచ్చోళ్ళు కాదు కదా, అన్ని ఎవిడెంట్గానే తీసుకుంటారు కదా కేసు.
అంటే నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే గురుగారు, శ్రీనివాస్ గారికి varshini నేర్పిస్తుందా, వర్షినికి విద్య శ్రీనివాస్ గారు నేర్పిస్తున్నారా ఇక్కడ?
ఇద్దరికి ఎవరు నేర్పిస్తలేరు, ఇద్దరికి విద్య మనం నేర్పిస్తాం వచ్చాక.
ఓకే గురుగారు, thank you so much.
నమశివాయ నమః.